హరి ఓం. ప్రియ పుత్రి పుత్రులారా, అమ్మఒడి బ్లాగ్లో రకరకాల హెడ్డింగ్స్ ఉన్న పోస్టుల క్రింద ఎందులో చర్చించానో ఇప్పుడు వెతికే ఓపిక లేక మీకు పునః ప్రజెంటేషన్, రీప్రజెంటేషన్ ఇస్తున్నాను. నగ్జల్స్కి డ్రామోజీకి ఉన్న సంబంధాన్ని పంతొమ్మిది వందల తొంభై రెండులో పీవీజీకి వీడి జుట్టు తెలిసిపోయాక, వీడి వలయం తెలిసిపోయాక తొంభై మూడు బిగినింగ్లో ఆ సీక్వెన్స్లోనే ఓ పది రోజుల ముందో వెనకో ఈ డ్రామోజీ గాడు తొలిసారిగా తన ముఖం బయట పెట్టి పబ్లిక్కి చూపించాడు. లేకపోతే వాడు జనంలో కలిసిపోయి ఒకవేళ వాడి మోసము గూఢచర్యము తెలిసిపోయి ప్రజలు వాడి సోమాజిగూడ మీద దాడి చేస్తే అప్పటికింకా బాటసింగారం ఫిల్మ్ సిటీ లేదండి, ఆ ఊహ కూడా లేదు వాడికి. ఒకవేళ ఊహ ఉన్నా బయటకైతే ఇంకా బయట పెట్టలేదు. వాణ్ణి ప్రజలు గనక వాడి కార్యాలయం మీదో కొంప మీదో దాడి చేస్తే పట్టుకోండి రామోజీరావుని, కొట్టండి, కొరకండి, చంపండి, నరకండి అని వాడే అరుస్తూ వాళ్ళ మధ్యలో నుంచి తప్పించుకోగలడు. ఎందుకంటే వాడి ముఖం ఎలా ఉంటుందో ఎవడికి తెలియదు కదా. అలా ఆ పాయింట్ కూడా నేను పివి నరసింహారావుకి చెప్పాను, అందుకే వాడి మొహం బయట పెట్టాడు అని. వాడి జుట్టు మా పీవీజీ చేతికి దొరికాక వాడు పబ్లిక్ గార్డెన్స్లో ఘంటసాల వారి విగ్రహ ప్రారంభోత్సవానికి, అదే అన్వైలింగ్ ఆఫ్ the Idol, ఆ విగ్రహావిష్కరణకి కోసం మొదటిసారి వాడి ముఖం బయట పెట్టాడు మీడియాకి. అప్పటికి ఉన్నది మీడియా ఎలక్ట్రానిక్ మీడియా అయితే డీడీ ఒక్కటే. వాడి పేపర్లో కూడా వేసుకున్నాడు. అది తొలిసారిగా జనాలకు వాడి మొహం చూడడం. వాడి మొహం నాకైతే తెలుసు. నా మిత్రురాలి పెళ్ళికి వాడు వస్తే నా మిత్రురాలు నాకే చెప్పింది, అతడికి కూల్ డ్రింకు మంచినీళ్ళు ఇచ్చే సర్వీస్ వాడి దృష్టిలో పడితే నీ కెరియర్ బాగుంటుంది, నీ ఫ్యాక్టరీ పైకి వస్తుందని. పాపం ఆ పిచ్చిదానికి తెలియదు వాడు పడకటిళ్ళు పావనం చేసే పడక పావనం కాదు పడకటిళ్ళకు ప్రవేశించే వాళ్ళకే కెరియర్ ఇస్తాడని. అప్పుడు వాడికి మంచినీళ్ళు ఇచ్చాను, నా చేతి నీళ్లు తాగాడు, ఏడు చెరువుల నీళ్లు కక్కి మరీ చచ్చాడు. అలాంటి ఆ డ్రామోజీ ఈ వాడి ముఖం బయటకు పెట్టేందుకు ఒక పది రోజుల ముందో వెనకో వాడి సోమాజిగూడ వెనక ఒక లీడ్ నక్సల్ చంపబడి దున్నపోతు బండి మీద వాడి సోమాజిగూడ ఆఫీస్ వెనకాల కనుగొనబడింది. ఆ దున్నపోతు బండి మీదే వాడి శరీరం ఈడ్చబడింది. ఈ రామకృష్ణ అని చెప్పబడతాడు, ఇప్పుడు ఉన్నాడో పోయాడో ఆ నక్సల్ లీడరు, అలాంటి హైయెస్ట్ లీడరే. వాడి పేరు ఏదో.